హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఇవాటి వ్లాగ్ వచ్చేసి ఈరోజు మా ఇంట్లో నేను చేసిన హెల్దీ బ్రేక్ఫాస్ట్ అలాగే లంచ్ బాక్స్ రెసిపీస్ని మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఎండింగ్ వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే కొంచెమైనా హెల్ప్ అయింది అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేస్తారని అయితే భావిస్తూ ఉన్నాను. ఇంకా ఈ రెసిపీస్ అందరూ మనం ఎప్పుడు చేసుకునే రెసిపీసే, అయితే ఎప్పుడూ చేసే రెసిపీస్నే కొంచెం హెల్దీ వేలో ఎలా చేసుకోవచ్చు ఈజీగా టేస్టీగా అని అయితే ఈరోజు షేర్ చేస్తూ ఉన్నాను. ఇంకా ఫస్ట్ అయితే లంచ్ బాక్స్లోకి చపాతీ చేసేద్దామని ఇక్కడ గోధుమ పిండిని నానబెడతాను అనమాట. దీంట్లోకి ఒక బీట్రూట్ని చిన్నగా కట్ చేసి కొన్ని నీళ్ళు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకొని బీట్రూట్ని ఇదిగోండి గ్రైండ్ చేసిన పేస్ట్ అయితే ఈ గోధుమ పిండిలో చపాతీ పిండిలోకి అయితే వేసేసి కొంచెం సాల్ట్ వేసి దీన్ని అయితే కలిపి పెట్టేస్తాను అనమాట. ఇట్లా కలిపి పెట్టేస్తే కొంచెం సాఫ్ట్గా వస్తాయి. సో పైన అయితే బటర్ పేపర్ గాలి పోకుండా ఇట్లా బటర్ పేపర్ చుట్టి పెట్టేసినాను నానుకునేకైతే. ఇంకా చపాతీలోకి కర్రీకి వచ్చేసి ఈరోజు పచ్చి బఠానీ ఆలు కర్రీ చేస్తాను అనమాట. ఒక 4 ఆలులను అయితే పీల్ చేసేసి చిన్నగా కట్ చేసి పచ్చి బఠానీ అలాగే కొంచెం పసుపు వేసి కొన్ని నీళ్ళు వేసి వాటిని ఉడికేకైతే పెట్టేశాను పొయ్యి మీద అయితే. ఇంకా ఇక్కడ చూపిస్తానది వచ్చేసి బ్రేక్ఫాస్ట్కి అనమాట. బ్రేక్ఫాస్ట్ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను. సో ఇక్కడైతే మంచి ప్రోటీన్ బ్రేక్ఫాస్ట్ మార్నింగ్. సో దీంట్లోకైతే తెల్ల శనగలు, బ్రౌన్ శనగలు, కొన్ని పెసల్ని నానబెట్టి మొలకలు పెట్టింటనమాట. ఇవి బాగా మొలకలు వచ్చేసినాయి. సో దీంతో ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేస్తూ ఉన్నాను. దీంట్లోకైతే మనకు మొలకలకు వచ్చినాయి కదా, మొలకలు, తర్వాత కొంచెం అల్లము, వెల్లుల్లి, ఒకటి పచ్చిమిరపకాయ, కొంచెం సాల్ట్ వేసేసి దీన్ని మెత్తగా అయితే గ్రైండ్ చేసుకున్నాను. సో గ్రైండ్ చేసుకుంటే ఈ విధంగా ఒక గిన్నెలోకి అయితే వేసుకుంటాను అనమాట. సో ఇట్లా గ్రైండ్ చేసుకునే దాంట్లోకి నేను ఒక కప్పు రాగి పిండి యాడ్ చేస్తాను దీంట్లోకి. అట్లే ఒకటి కట్ చేసుకోండి ఆనియను, ఒకటి క్యారెట్ కూడా తురుము పెట్టుకున్నాను, కొంచెము కొత్తిమీర, సాల్టు, అలాగే ఇంకొంచెం కారం పొడి కూడా వేసినాను అనమాట. ఒకే పచ్చిమిరపకాయ వేసినాను కదా, అది కొంచెం తక్కువ ఉంటుంది కారము, అందుకనేసి ఇంకొంచెం కారం పొడి కూడా వేసేసి ఇదిగోండి కొంచెం నీళ్ళు వేసుకొని కొంచెం గట్టిగా అయితే కలుపుకుంటాను. సేమ్ మనం చపాతి పిండిని ఎట్లా కలుపుతామో అట్లా, మరీ నీళ్ళుగా కాకుండా మరీ గట్టిగా కాకుండా, సో మనకి ఉండల్లాగా రావాలన్నమాట. అట్లయితే కలిపి పెట్టేసినాను. ఇంకా మార్నింగ్ అయితే ఏదో ఒక హెల్తీ డ్రింక్తో నా డే అయితే స్టార్ట్ చేశాను కదా. ఈరోజు వచ్చేసి బ్లాక్ టీ తీసుకుంటాను. ఈ బ్లాక్ టీ లీవ్స్ వచ్చేసి నేను మా రిషి వాళ్ళ స్కూల్ దగ్గర తీసుకున్నాను. ఆర్గానిక్ బ్లాక్ టీ లీవ్స్ అనమాట ఇవి. ఒక 2 టేబుల్ స్పూన్లు బ్లాక్ టీ లీవ్స్. దీంట్లోకి నేను కొంచెం అల్లం కూడా తురిమేసినాను. అలాగే ఒక ఇద్దరికి సరిపడినంత వాటర్ కూడా వేసినాను అనమాట. వాటర్ వేసేసి దీన్ని ఒక 2-3 నిమిషాలు మరిగించుకోవాలా. ఈ ఆకులు బాగా నీళ్ళలో ఉడికి ఆకులో ఉండే రసం అంతా ఇడుకుతుంది అనమాట. అంతవరకు మనం లో ఫ్లేమ్లో ఒక 3 మినిట్స్ అన్నా మరిగించుకోవాలా. ఇదిగోండి, ఇదైతే ఇక్కడ మరిగేసింది అనమాట. ఇంకా దీన్ని మనం కాఫీ టీ ఎలా తాగుతామో అలాగే తాగాలి, మరీ చల్లగా అయ్యే వరకు ఉండకూడదు. కొంచెం వేడివేడిగానే సిప్ సిప్ తీసుకోవాలన్నమాట. ఈ విధంగా అయితే దీన్ని ఫిల్టర్ చేసేసుకొని దీంట్లోకి మనకి ఇంకొంచెం మంచి ఫ్లేవరు టేస్ట్ కోసం అయితే ఇంకా హనీ యాడ్ చేస్తూ ఉన్నాను. ఇంకా అలాగే ఒక హాఫ్ లెమన్ కూడాను యాడ్ చేస్తాను. నార్మల్గా అయితే ఎక్కువ చేదు ఉంటుంది. సో ఇట్లా మనం హనీ కానీ లెమన్ కానీ వేసుకుంటే, హనీ లెమన్ కూడా ఎట్లా మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి కానీ, మన స్కిన్కి కానీ, వెయిట్ లాస్ కావాలనుకునే వాళ్ళకి కానీ ఇట్లా హనీ లెమన్ ఈ కాంబినేషన్ అయితే సూపర్గా ఉంటుంది అనమాట. ఈ గ్రీన్ టీ కానీ, లెమన్ టీ కానీ, జింజర్ టీ, ఈ బ్లాక్ టీ ఇవన్నీ కూడా మనకి డైజెషన్ ఇంప్రూవ్ చేయడానికి, మన గట్ హెల్త్ ఉండడానికి కానీ, బాగుండేదానికి కానీ, తర్వాత మన బాడీలో పేరుకొని పోయిండే టాక్సిన్స్ అన్నిటినీ బయట దొబ్బేసేకి ఇది బాగా హెల్ప్ చేస్తుంది అనమాట. ఫుల్గా క్లీన్ చేసి పడేస్తుంది మన బాడీని. ఇంకా ఎవరికైనా మలబద్ధక సమస్యలు ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు కూడా ఇట్లా పొద్దున్నే తాగేశారంటే కాసేపట్లో ఖాళీ అయిపోతుంది అనమాట కడుపంతా. ఇదిగోండి, ఇది తాగే లోపలైతే నేను ఈ బఠానీ ఆలు పెట్టింటి కదా, ఉడికేసింది. ఇంకా దాన్ని తీసేసి అయితే ఇదే ప్యాన్లోనే ఇంకా కర్రీకి అయితే పెట్టేసినాను. కొంచెం ఒక 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి దీంట్లోకి ఆవాలు, చెక్క, లవంగం, అలాగే బే లీఫ్, ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొనేసి దీంట్లో కరివేపాకు వేసి ఫ్రై చేసుకొని కొంతసేపు పోపు వేగినాక ఒక 1 table spoon ginger garlic paste, అలాగే ఒక 4 టమాటాలు కూడా చిన్నగా కట్ చేసి మిక్సీలోకి వేసి ప్యూరీ చేసుకొని ఆ ప్యూరీ వేసేసిన అనమాట. తర్వాత ఇంకా టేస్ట్కి తగినంత కారం పొడి, గరం మసాలా, ధనియాల పొడి, సాల్ట్ వేసేసి ఈ ఫ్లేవర్ పచ్చివాసన ఉంటుంది కదా టమాటో, ఆ పచ్చివాసన ఇంకా మసాలా ఫ్లేవర్లు అంతా పట్టాకైతే ఒక 2-3 నిమిషాలు దీన్ని ఉడికించుకొని తర్వాత దీంట్లోకి కొన్ని మనకి కన్సిస్టెన్సీ, థిక్ కన్సిస్టెన్సీ కావాలా, కొంచెం నీళ్ళగా కావాలా, దానికి తగ్గట్టుగా కొన్ని నీళ్ళు వేసుకున్నాను. తర్వాత మనం ఆల్రెడీ ఉడకపెట్టుకోండి బఠానీ ఆలు కూడా వేసేసి ఇంకొంతసేపు అట్లా ఒక 2 నిమిషాలు అయితే ఉడికించుకొని ఇంకా ఫైనల్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే పచ్చి బఠానీ ఆలు కర్రీ అయితే రెడీ అయిపోయిందనమాట. చపాతీ, పూరి, దోశ వీటిలోకి సూపర్గా ఉంటుంది కాంబినేషన్ అయితే. ఇంకా ఇది అయిపోయింది అనేసి ఇంకా ఇది లంచ్ బాక్స్లకే చేసేస్తూ ఉండేది. ఇంకా కర్రీ అయిపోయింది కదా, ఇంకా లంచ్ బాక్స్లకి ఇదిగోండి మనం కలిపి పెట్టాను కదా చపాతీ అయితే, ఇంకా చపాతీ అయితే చేసేస్తా ఉన్నాను. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చపాతీ అంటే ప్రతి ఒక్కరు కూడా ఇష్టపడతారు తినేకైతే. సో మనం రోజు తినే చపాతీనే కొంచెం హెల్దీ వేలో ఈ విధంగా చేసుకోవచ్చు. బీట్రూట్ కానీ, క్యారెట్ కానీ, లేదా గుమ్మడికాయ కానీ, సొరకాయ కానీ, పాలకూర కానీ, ఇట్లా ఒక్కో రోజు ఒక్కొక్క వెజిటేబుల్స్ని మిక్సీ పట్టుకొని చపాతీ పిండి కలిపేటప్పుడే మనము ఈ విధంగా కలిపేసి పిండి కలుపుకున్నామంటే హెల్తీ వే అనమాట. నార్మల్గా చపాతీలోనే కొంచెం ఫైబర్ కంటెంట్ ఉంటుంది. ఇట్లా వెజిటేబుల్స్ యాడ్ చేయడం వల్ల ఇంకొంచెం ఎక్స్ట్రా ఫైబర్ తీసుకుంటాము. ఈ ఫైబర్ వెజిటేబుల్స్లో ఎక్కువగా ఫైబర్ ఎక్కువ కంటెంట్, ఫైబర్ ఇంకా విటమిన్స్ మినరల్స్ ఎక్కువ ఉంటాయి అనమాట వెజిటేబుల్స్లో. ఈ ఫైబర్ ఎందుకు బాగా యూజ్ అవుతుంది అంటే, సో మన మెటబాలిజం బాగా ఇంప్రూవ్ అవ్వడానికి, మన డైజెషన్ సిస్టమ్ బాగా వర్క్ అవ్వడానికి ఫైబర్ అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. సో మనకి ఇట్లా ఇంకొంచెం ఎక్స్ట్రా ఫైబర్ తీసుకున్నట్టు ఉంటుంది కదా. సో కొంతమంది బీట్రూట్ని అస్సలు ఇష్టపడరు. బీట్రూట్ బాగా మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది. కొంతమంది తినేకి ఇష్టపడరు. ఈ విధంగా చేసుకున్నారంటే అస్సలు తెలుసలేదు, మనం కలిపినట్టే తెలుసలేదు. పిల్లలు అయితే ఇంకా తినేస్తారు తెలియకుండా అయితే. ఇదిగోండి ఈరోజు అయితే ఇంకా స్క్వేర్ చపాతీలు అయితే చేసేసినాను అనమాట. ఇట్లా స్క్వేర్ చపాతీలు చేసుకుంటే గిన చాలా సాఫ్ట్గా ఉంటాయి తినేకి. అంతేకాకుండా తినేటప్పుడు పొరలు పొరలు వస్తాయన్నమాట. సో ఈరోజు అయితే నేను లంచ్ బాక్స్లకు కాబట్టి మా ఆయన లంచ్ బాక్స్లకు ఎన్ని కావాలో అన్నే చేసినాను. ఇంకా మేము తినేటప్పుడు లంచ్లోకి మళ్ళీ మాకు చేసుకుంటాం అనమాట. ఇదైతే మా ఆయన లంచ్ బాక్స్లోకి. ఇంకా తర్వాత అయితే ఇక్కడ సాలడ్ చేస్తాను అనమాట. పెసలు మొలకలు వచ్చినాయి ఉండే కదా, ఇంకొన్ని తీసి పెట్టిన పక్కకి. దాంట్లోకి ఒక క్యారెట్, తర్వాత కుకుంబర్ని చిన్నగా కట్ చేసేసి దీంట్లోకి పెప్పరు, తర్వాత సాల్ట్, ఒక హాఫ్ లెమన్ కూడా స్క్వీజ్ చేసేసి ఇదిగోండి బాక్స్కి అయితే ఇంక కట్టేసినాను. చపాతీ కర్రీ సాలడ్ అయితే కట్టేసేసినాను అనమాట. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇది బ్రేక్ఫాస్ట్కి మార్నింగ్ తినేకి చేస్తూ ఉన్నాను. కలిపెట్టుకొని రాగిపిండి అయితే ఇట్లా బటర్ పేపర్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి చేతిలో ఒత్తుకొని వేసేసి ప్యాన్కి కొంచెం ఆయిల్ అప్లై చేసి రెండు పక్కల కాల్చుకోవాలన్నమాట. సో రాగి రొట్టె అయితే రెడీ అయిపోతుంది. బ్రేక్ఫాస్ట్లోకి the best breakfast అని చెప్పొచ్చు. రాగి చాలా మంచిది, ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది. ఇట్లా మొలకలు యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా టేస్ట్ ఎక్కువ అవుతుంది. అలాగే హెల్త్ పరంగా కూడాను మంచి ఇంకొంచెం fibre content, proteins, minerals, vitamins అన్నీ కూడా పెరుగుతాయి అన్నమాట. So the best breakfast weight loss చేసే వాళ్ళకి కానీ, డయాబెటిక్ ఉండే వాళ్ళకి కానీ, పీసీఓడితో సఫర్ అయ్యే వాళ్ళకి కానీ ఈ విధంగా చేసుకొని తినండి. ఉదయం పూట మంచి ప్రోటీన్ ఉన్న బ్రేక్ఫాస్ట్ తీసుకుంటే చాలా మంచిదన్నమాట. ఇదిగోండి ఇంకా రొట్టె అయితే కాల్చేసినాను. దీంట్లోకైతే ఇంట్లో చేసినింది బటర్ అనమాట, వెన్న. దీన్ని అయితే ఇంకా పైన కొంచెం వేస్తూ ఉన్నాను. వేడికైతే ఇది మెల్ట్ అయిపోతూ ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికి ఇంకా కర్రీ కూడా అవసరం లేదనమాట. మనకు ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కారం అన్నీ వేసింటాం కాబట్టి సూపర్గా ఉంటుంది. ఇదిగోండి ఇంకా మా ఆయన బ్రేక్ఫాస్ట్కి అయితే రెడీ చేసి ఇచ్చేసేసినాను. ఇంకా మా ఆయన తినేసి అయితే ఇంకా ఆఫీస్కి అయితే వెళ్ళిపోయినారనమాట. ఇంకా నేను ఇంకా పిల్లలకి భోజనం తినిపించేసుకొని ఇంకా హడావిడిగా రెడీ అయిపోతున్నాను. ఈరోజు మా రిషి వాళ్ళకి రిజల్ట్స్ వస్తాయన్నమాట. 10:30 లోపల స్కూల్ దగ్గరికి రమ్మని చెప్తున్నారు. ఆల్రెడీ 10 o'clock అయిపోయింది. సో ఇంకా హడావిడి హడావిడిగా అయితే రెడీ చేసేసినాను అనమాట. స్కూల్ దగ్గరికి బయలుదేరాము. అందరం ఫాస్ట్ ఫాస్ట్గా స్నానం చేసి ఇంకా పిల్లలకి ఒకరికి భోజనం తినిపించేసి ఇంకా నేను తినే టైం అయిపోతుంది, మళ్ళీ వచ్చి తిందాంలే అని అయితే ఇంకా స్కూల్ దగ్గరికి వచ్చేసినాము. మా ఆయన అయితే నేను వెళ్తానులే అని చెప్పిండ్రే, అందుకే ఇంకా నేను ఆయన వెళ్తారు కదా అని నేను స్లోగా ఉన్నాను చేసుకుంటా, ఇంట్లో పనులు చేసుకుంటా. ఇంకా ఆయన అయితే ఇంకా చివర్లో షాక్ ఇచ్చేసినారనమాట, టైం అయిపోయింది నాకు వర్క్ ఉంది అనేసి ఇంకా ఆయన అయితే ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా నేను హడావిడిగా వచ్చేసి ఇదిగోండి ఇంకా బుక్స్, మార్క్స్ కార్డ్స్ అన్ని కలెక్ట్ చేసుకొని ఇంకా షూస్, కొత్త బ్యాగు, లంచ్ బ్యాగ్ అన్నీ తీసేసుకున్నాం అనమాట ఇయర్కి. ఇక్కడ షూస్ అయితే వీళ్ళు అమ్మే చోట కొంచెం తక్కువ పడతాయి. బాబోయ్ ఏం ఎండ అండి, అసలు తట్టుకోలేకపోయినాము. ఎంత ఎండనా ఉంది, గాలి అన్నా అని వానన్నా రాని మా జెస్సీకి మాత్రం ఆటలు మాత్రం ఆడుతూనే ఉంటుంది. యాటికి పోయినా అసలు టైర్డ్నెస్ అనేది ఉండదన్నమాట ఈ పిల్లకైతే. ఇదిగోండి ఇంకా బుక్స్ అన్నీ కలెక్ట్ చేసుకున్నాం కదా, సో అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా లిస్ట్ అనేసి అయితే అన్నీ చెక్ చేసుకుంటాను. ఒక్కోసారి కొన్ని మిస్ అయింటాయి అనమాట, వాళ్ళేమో లిస్ట్ ఇచ్చింటారు. సో అన్నీ ఒకసారి చెక్ చేసేసుకొని ఎన్ని బుక్స్ ఇచ్చారండి బాబు. ఇప్పుడు థర్డ్ స్టాండర్డ్కి పోతుంది మా పాప. సో థర్డ్ స్టాండర్డ్కి బాబు ఎన్ని బుక్స్ అవి ఎట్లా వస్తుందో ఏమో. ఇంకా వీటిని తీసుకొని ఇంటికి వచ్చేసినాము. ఇంకా ఆకలేసేస్తా ఉన్నింది. ఇదిగోండి ఇంకా ఫస్ట్ రొట్టె చేసేసుకొని తినేస్తాను అనమాట. ఆకలికి ఆ రొట్టెకి అబ్బబ్బా టేస్ట్ అయితే సూపర్ అండి. కొంచెం బటర్ వేసుకున్నాను, అబ్బా చాలా బాగుందండి టేస్ట్ మాత్రం. ఇదిగోండి మా రిషి అయితే ఇంకా కొత్త బుక్స్ అన్నీ ఓపెన్ చేసి చూసుకుంటూ మురిసిపోతుంది అనమాట. అంతలో ఇంకా మా జెస్సీ బయట వాళ్ళ ఫ్రెండ్స్తో ఆడుకుంటూ అనిందా, అక్కడ పడిపోయేసింది అనమాట. అది సిమెంట్ రోడ్ ఒకటి, మోచేతులు మోకాళ్ళు రెండు గాయాలైపోయి రక్తం వచ్చేస్తా ఉన్నింది. బాగా ఏడ్చేసింది అనమాట. ఇంకా తన్ని జోల్లో ఊపుతా ఉంటే ఏడ్చుకుంటూ ఏడ్చుకుంటూ అట్లే నిద్రపోయింది. మా జెస్సీకి అయితే చిన్నప్పటి నుంచి జోల్ అంటే భలే ఇష్టము. 3 years అయిపోయింది, అయినా ఇప్పటికీ జోలు పిచ్చి మాత్రం వదలలేదనమాట. ఇంకా తనైతే నిద్రపోయేసింది. ఇంకా తర్వాత ఇంకా నేను పాత్రలన్నీ కడిగేసి ఇదిగోండి ఇంకా ఈ యోగా మ్యాట్ క్లీన్ చేస్తా ఉన్నాను. మొన్న ఒకసారి ఎక్సర్సైజ్ చేద్దామని యోగా మ్యాట్ తీసినాను. చాలా రోజులు అయిపోయిందండి ఎక్సర్సైజ్ చేయక, ఒక 2 months పైనే అయిపోయింది.
ఇప్పటి నుంచైనా ఇంకా హాలిడేస్ కదా, ఎక్సర్సైజ్ చేద్దామని మొన్న యోగా మ్యాట్ తీసింటే అందులో ఒక బొద్దింక ఉందనమాట లోపల. అది ఆడే చచ్చిపోయేసింది. చచ్చిపోయి ఆ గ్రీన్ మ్యాట్కి అయితే అతుక్కుపోయింది. మ్యాట్ తీస్తేనే గబ్బు వాసన వచ్చేసింది అనమాట. సో అందుకే ఇంకా రెండు మ్యాట్లు కూడా క్లీన్ చేద్దాం అనేసి అయితే ఈరోజు తీసేసి క్లీన్ చేస్తా ఉన్నాను. ఇంకా రేపటి నుంచి అయితే ఎక్సర్సైజ్ అయితే స్టార్ట్ చేస్తా ఉన్నాను. ఇదే బెస్ట్ టైం అనమాట మనకి పిల్లలకి హాలిడేస్ ఇచ్చినప్పుడు మనల్ని మనం హెల్తీగా ఫిట్గా ఉండేకైతే ఇది బెస్ట్ టైం అని చెప్పొచ్చు. ఇదిగోండి, ఇంకా రెండు మ్యాట్లు కూడా క్లీన్ చేసేసాను. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వ్లాగ్ అయితే బిజీ బిజీగా అయితే ఇలా గడిచిందనమాట ఈరోజు morning to afternoon. Thank you for watching. ఇంతటితో వ్లాగ్ అయితే ఎండ్ చేస్తాను. మరొక మంచి వీడియోలో రేపటి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, bye.